హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి మనకి నెల్లూరు జుడిపి గూడూరు పొట్టేలు పిల్లలు. ఇవి మొత్తం 20 ఉన్నాయి. ఇవి మొత్తము మనకి రెండో మూడో తప్పించి అన్నీ 3 మంత్స్ పిల్లలే. అన్నీ ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి, మేత నీళ్ళు తాగేవి. మొత్తం 20లో మనకి ఒక మూడు పిల్లలు లేదా నాలుగు పిల్లలు మనకి 3.5 మంత్స్ నుంచి 4 మంత్స్ వస్తాయి. మిగిలినవన్నీ 3 మంత్స్ పిల్లలే, 2.5 మంత్స్ కానీ ఒకటి రెండు ఉంటాయి. ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏమి అని మీకు పట్టి చూపిస్తాను కొన్ని ఏ విధంగా ఉన్నాయి అనేసి. ఇవన్నీ మేత అయితే బాగా మేసేవి, మేత నీరుకి ఏం ప్రాబ్లం అయితే లేదు, చూడొచ్చు. ఇవి మేత కానీ బాగానే మేస్తుంటాయి. వీటిల్లో మనకి ఒక మీకు 3 మంత్స్ పిల్లలు పట్టి చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి. ఇవి రెండు 3 మంత్స్ పిల్లలే అన్న. ఇవి చూడొచ్చు, కాళ్ళు గీళ్ళు లింగాలు కానీ రెండింటికి లింగాలు అంతా ఉన్నాయి. కాళ్ళు కానీ బాగా దృఢంగా పుట్టాయి అన్నమాట వీటికి, చూడొచ్చు. ఇవంతా మనకి ఓన్లీ 3 మంత్స్ వరకే ఉంటుంది వీటి ఏజ్. 3 మంత్స్ పైన అయితే ఉండదు, 3 మంత్స్ లోపలన్నా ఉంటుంది కానీ 3 మంత్స్ పైన అయితే ఉండదు. క్వాలిటీ అయితే బాగుంటాయి. కానీ ఇవి మనకి లైవ్ వెయిట్ కానీ మనకి దగ్గర దగ్గర ఒక 13 కేజీలు అంతైనా వస్తాయి. ఒక 13, 12 నుంచి 13 కేజీలు అట్లా వస్తాయి. ఈ క్లైమేట్కి ఇవి తీసుకున్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ఇవి చాలా ఇదవుతాయి అనమాట. ఎందుకంటే కొంచెం వర్షాకాలం కాబట్టి మేతకి గాన కరెక్ట్గా లేకపోతే వర్షానికి గాన దెబ్బతిని చాలా ఇబ్బంది అయిపోతాయి. దీంతో అన్నీ అట్లాంటివి మనకి దగ్గర దగ్గర మనకు ఒక 16-17 పిల్లలు ఉన్నాయి. 4 మంత్స్ వచ్చేసి చూపిస్తా చూడండి. ఇవి వచ్చేసి 3.5 మంత్స్ నుంచి 4 మంత్స్ ఏజ్ ఉంటుంది వీటి ఏజ్ వచ్చేసరికి. వీటిని కానీ ఇవైతే ఏం పర్లేదు, ఎట్లయినా తట్టుకుంటాయి. ఇవి కానీ చూడొచ్చు. కానీ రెండింటికి నల్ల ఈక, మధ్యలో కలర్ అంతా వైటే, బ్రౌన్ కానీ తట్టుకుంటాయి. వీటి లైవ్ వెయిట్ వచ్చేసరికి ఇది మనకి అమ్ముకుంటుండే పిల్లలు చూడొచ్చు. దీని లైవ్ వెయిట్ వస్తే మనకి సుమారు ఒక 15 పైన, 15 నుంచి మనకి 17 కేజీల లోపల వస్తుందన్న. 15 పక్కా వస్తుంది, 17 కేజీల లోపల రావచ్చు. ఇది కానీ ఇవి దీంతో రెండు బ్రౌన్ ఉన్నాయి, అవి కానీ చూపిస్తా చూడండి. అవి రెండు ముందర మేస్తుండే వచ్చి బ్రౌన్. ఎవరన్నా కానీ ఈ కాలంలో తీసుకునే వాళ్ళు మినిమం లైవ్ వెయిట్ 15 కేజీలు ఉంటేనే తీసుకోండి. అనుభవం ఉండే వాళ్ళు మాత్రమే దీన్ని ఇట్లా తీసుకుంటే సరిపోతుంది. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరు కానీ మనకి 3 మంత్స్ పిల్లలు తీసుకోవద్దండి ఈ ఒక్క నెల మొత్తం. మళ్ళీ తర్వాత కావాలంటే మీరు తీసుకోవచ్చు. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి చిత్తూరు జిల్లా, పలమనేరు నియోజకవర్గం, బైరెడ్డిపల్లి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్కి అయితే చేయొద్దన్న. మీకు ఎవరికన్నా కానీ ఎన్ని కావాలన్నా చెప్పండి ముందుగా, నాకు ఒక 2 డేస్ ముందుగా లేదా 1 వీక్ ముందు నుంచినే చెప్పండి. మీకు ఎన్ని కావాలన్నా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవి వచ్చేసి మొత్తం మనకి రెడీగా సేల్కి అయితే ఉండే. మేతకి నీళ్ళకి ఏమైతే సమస్య అయితే లేదు, ఇప్పుడైతే అన్నీ హెల్తీగానే ఉన్నాయి.